జగన్మోహన్ రెడ్డి గారి విమర్శకులు కూడా కనీసం వాళ్ళ అంతరాత్మతోనైనా విద్యా వైద్య రంగంలో తాను చూపెట్టిన చొరవ, తాను తీసుకొచ్చిన సంస్కరణలు, తాను చేసిన డెవలప్మెంట్ని వాళ్ళ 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 అంతర్మదనంలోనైనా కూడా ప్రశంసించుకొని ఉంటారు. విద్యా వైద్యం మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ స్థాయిలో కాన్సన్ట్రేట్ చేసింది. మనం విద్య గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం, అండ్ వైద్యం గురించి కూడా నాడు నేడు ఆసుపత్రులను పూర్తిగా మార్చేసే ప్రక్రియ దగ్గర నుంచి, కొత్తగా మెడికల్ కళాశాల దగ్గర నుంచి పిహెచ్సిలను, ఏరియా ఆసుపత్రులను అప్డేట్ చేయడం దగ్గర నుంచి కూడా, అండ్ వైద్య ఆరోగ్యశ్రీ కింద ఇప్పటి వరకు చికిత్స ఉన్న, అంటే జగన్ గారు రాకముందు వరకు చికిత్స ఉన్నటువంటి డిసీజులు ఏవైతే ఉంటాయో ఆ సంఖ్యను గణనీయంగా పెంచడం వరకు కూడా, చివరికి క్యాన్సరు, హార్ట్ ఆపరేషన్ ప్రతిదానికి కూడా 25 లక్షల వరకు కూడా ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కింద పే చేయడానికి ముందుకు వచ్చేసింది. అండ్ అంతేకాదు, సరే మెగా డిఎస్సి వేయలేదు అని, అండ్ పోలీస్ పోస్టుల కోసం సంబంధించి ఎక్కువ రిక్రూట్మెంట్ చేయలేదు అని ఇటువంటి విమర్శలు, జాబ్ క్యాలెండర్ ఇస్తాను అని చెప్పి ఇవ్వలేదు అని చెప్పి జగన్ సర్కార్ విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నా, అటువైపు నుంచి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలు లక్షల ఉద్యోగాలు రిక్రూట్ చేశారు. కానీ వాటిని ఎందుకో చాలామంది ఉద్యోగాలుగా పరిగణించట్లే. డిఎస్సి పోలీస్ రిక్రూట్మెంట్ వేస్తేనే ప్రధానంగా ఉద్యోగాలుగా పరిగణలోకి తీసుకుంటారు. బట్ వాటి కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ అసంతృప్తి ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏజ్ అయిపోతుంది, వాళ్ళు విమర్శించడంలో ఖచ్చితంగా ఒక అర్థం పర్థం ఉంది కూడా. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, ఏజ్ అయిపోతుంది అనే ఏజ్ ఫ్యాక్టర్ రకరకాలు ఉన్నాయి. పాపం వాళ్ళ అసంతృప్తిలో ఖచ్చితంగా అన్యాయం ఉంది. అండ్ ఇటువంటి విమర్శలు ఎలా ఉన్నా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ చాలా రిక్రూట్మెంట్ చేశారు. దాదాపు 50,000కు పైగా ఉద్యోగాలు ఇందులో రిక్రూట్ చేశారు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి. అందులోనే తాజాగా మరో 424 అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం ప్రకటన జారీ చేసిన సర్కార్. ఏపీ వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో ఉండే మెడికల్ కళాశాలల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ కోసం 424 పోస్టులను భర్తీ చేసుకుంటూ ప్రకటన రిలీజ్ అయింది. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆ ప్రాసెస్ అనేది ఉంటుంది. కీలకమైన ఎన్నికలకు ముందు వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి ఈ పెండింగ్ నియామకాలను ఫుల్ఫిల్ చేయడం మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి చాలా పోస్టులు రిక్రూట్ చేస్తూ వస్తూ ఉన్నారు. మరి నేడో రేపో డిఎస్సికి కూడా నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పి ప్రభుత్వం చెబుతూ వస్తూ ఉంది. మరి ఎప్పుడు ఇస్తారో చూడాలి, అండ్ ఎన్ని పోస్టులకు ఇస్తారో చూడాలి. అందుకే అపార్ట్ ఫ్రమ్ ఆల్ this వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి మాత్రం చాలా నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తున్నారు. ఎక్కడే కూడా ఖాళీ లేకుండా సాధ్యమైనంత వరకు రిక్రూట్మెంట్ చేసుకుంటూ సర్కార్ అయితే ముందుకెళ్తూ ఉంది.